Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. శ్రీవారికి సేవ చేసుకోవాలని చెప్పి చాలా మందికి ఉంటుంది, కానీ ఆ పదవి మాత్రం ఎవరికి దక్కదు. వేరే రాష్ట్రాల నుంచి కూడా టీటీడీ తరపున బోర్డు మెంబర్గా ఉండాలని చెప్పి ఇప్పుడు ఇప్పుడున్న సీఎం కానీ గతంలో ఉన్న జగన్ కానీ చాలా విజ్ఞతలు వస్తాయి, చాలామంది విజ్ఞతలు పంపిస్తారు. ఇంకా మోడీ లెవెల్ నుంచి ఇక్కడ రెఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే టీటీడీ చైర్మన్ పదవికి కానీ టీటీడీ బోర్డు మెంబర్కి కానీ మా వాళ్ళకి అవకాశం కల్పించడం. ఎందుకంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక టీటీడీ బోర్డు మెంబర్గా ఒక పక్క రాష్ట్రపు ఒక ఏదో ఒక బీజేపీయో లేకపోతే Congress ఎవరన్నా నియమించామంటే వాళ్ళ తరపు నుంచి వచ్చే వాళ్ళు వాళ్ళ తరపు నుంచి ఆ లెటర్లు పట్టుకొని డైరెక్ట్గా శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో టీటీడీ చైర్మన్ పదవికి ఇంకా ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. సో చాలా నిర్ణయాలు, ఎందుకంటే ఇప్పటి వరకు టీటీడీ నిధులు మళ్ళీ నిధులు ప్రభుత్వానికి గతంలో ఏపీ ప్రభుత్వానికి వేరే సంక్షేమ పథకాలకి వాటి మళ్ళీ అని చెప్పి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. పైన కొండపైన కూడా అన్ని మత ప్రచారం జరుగుతుందని ఇప్పుడు చెప్పి కూడా చాలా ఇప్పుడు ఇప్పటివరకు మనం చాలా వార్తలు చూసాం. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరు అనేది, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరు నియమిస్తే బాగుంటుంది, ఎందుకంటే గతంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ ఇప్పుడు జరగకుండా పునరావృతం కాకుండా ఒక గాడిలో పెట్టే వాళ్ళ కోసం టీడీపీ అధినేత Chandrababu ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల వ్యవహారం ఆసక్తిగా మారింది. ప్రస్తుతం ఆ ఈ విషయంపై ఆయా పార్టీల నాయకులు ఇంకా గట్టిగా చర్చించుకుంటున్నారు ఎవరిని అపాయింట్ చేయాలని. సో ముఖ్యంగా అత్యంత కీలకమైన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉన్న హాట్ టాపిక్కే. మరీ ముఖ్యంగా టీడీపీ కనుక అధికారంలో ఉంటే ఈ పదవికి మరింత డిమాండ్ ఏర్పడుతుంది. ఇప్పుడు కూడా అదే అంతే డిమాండ్ ఉందని తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో కొందరు పై స్థాయి నుంచి సిఫారసులు కూడా చేయించేందుకు రెడీ అవుతున్నారు. ముఖ్యంగా నలుగురు టీటీడీ చైర్మన్ రేస్లో ఉన్నారు. వీరిలో సినీ రంగానికి చెందిన ఇద్దరు, ఇంకా బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి మరొకరు పేర్లు ప్రముఖంగా కనిపిస్తున్నాయి. సినీ రంగానికి చెందిన మాజీ సీఎం నిర్మాత నటుడు మురళీమోహన్ ఇంకా టీటీడీ చైర్మన్ పదవి కోసం Chandrababu కి ఇప్పటికే విన్నవించారని తెలుస్తుంది. గతంలో ఆయన పార్టీలో కీలకంగా వ్యవహరించారు, ఆయన సేవలు చాలా ఇచ్చారు. సో రాజమండ్రి నుంచి ఎంపీగా విజయం కూడా దక్కించుకున్నారు. తర్వాత గత ఎన్నికల్లో కోడలు రూపాదేవిని పెట్టారు. ఆమె ఓటమి తర్వాత ఆయన రాజకీయాలను తప్పుకున్నారు. ఇక ఇదే రేసులో సినీ రంగం నుంచి మరో ప్రముఖ నిర్మాత అశ్విని దత్ కూడా రంగంలో ఉన్నారని తెలుస్తుంది. ఆయన కూడా టీడీపీకి వీర విధేయుడు. గతంలో విజయవాడ ఎంపీగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం టీడీపీకి ఆయన అంతర్గతంగా సహకరించారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఆ పదవి కోసం రేసులో ఉన్నారని తెలుస్తుంది. మరోవైపు జనసేన నుంచి బొలిశెట్టి సత్యనారాయణ కూడా పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఈయన జనసేనకు వాయిస్ వినిపిస్తున్న విషయం అందరికీ తెలుసు. సో పార్టీలో కీలక చర్చలు, వాయిస్ వినిపించడంలో ముందున్నారు ఆయన బొలిశెట్టి. ఈయన ఇటీవలే పవన్ కు కలిసి తన మనసులో మాట చెప్పినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక బీజేపీ నుంచి తిరుపతికి చెందిన భానుప్రకాష్ రెడ్డి తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తున్నారు. ఈయనకు కేంద్రంలోని పెద్దలతో పరిచయం ఉండడం, ఇంకా గతంలో తిరుమల ఆచారాలు వ్యవహారాలు వైసీపీ భ్రష్టు పట్టిస్తున్న ఆందోళనలు, ధర్నాలు చేసిన చరిత్ర ఆయనకుంది. సో ఈ నేపథ్యంలో ఆయన కూడా ఓసారి దేవదేవుడి సేవకు తనను కూడా నియమించాలని కేంద్రం పెద్దలకు ఇప్పటికే విన్నవించినట్లు పార్టీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇంకా దీనిపై బీజేపీ దృష్టి పెట్టలేదు. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా. మరోవైపు Chandrababu కూడా ఈ విషయంలో మిత్రపక్షాలను అవకాశం ఇస్తారా ఇక ఏం చేస్తారనేది చూడాలి. అయితే వాస్తవానికి జనసేన నుంచి నాగబాబుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎటువంటి సీటు దక్కలేదు. సో ఇటు కూటమిలో భాగంగా ఇటు సర్దుబాటులో భాగంగా ఆయన పవన్ కళ్యాణ్ ఇంట్లో సొంత అన్నయ్య కూడా టికెట్ ఇచ్చుకోలేకపోయారు. సో ఇలాంటి నేపథ్యంలో నాగబాబు కూడా పేరు కూడా తెర తెరపైకి వస్తుంది. టీటీడీ చైర్మన్గా నాగబాబుని పెడితే చాలా బాగుంటుందనే చర్చ కూడా నడుస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు ఉత్తరాంధ్ర టీడీపీ కీలక నేత అశోక్ గజపతిరాజు పేరు కూడా ప్రధానంగా వినిపిస్తున్న పేరు. అయితే ఆయన ఎప్పటి నుంచో టీడీపీకి వీరవిధేయుడు. గతంలో ఎంపీగా పోటీ చేసి ఆయన సివిల్ ఎయిర్లైన్స్ మినిస్టర్ కూడా ఆయన పనిచేసిన ఆయన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా మురళీమోహన్, అశ్విని దత్, ఇంకా కె రాఘవేంద్రరావు, ఇంకా అశోక్ గజపతిరాజు, నాగబాబు పేర్లు వినిపిస్తున్నాయి. సో టీటీడీ చైర్మన్గా ఎవరు అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.